హలో అందరికీ, welcome back to our channel Vlogs and Tasty Designs. ఈరోజు వీడియోలో వచ్చేసి రెండు బ్లౌజ్ పీసెస్తో వరలక్ష్మీదేవి వ్రతానికి శారీ డ్రాపింగ్ ఎలా చేయాలనేది టూ మెథడ్స్లో అయితే చూపిస్తానండి ఈ వీడియోలో. రెండు రకాల డ్రాపింగ్స్కి వచ్చేసి ఫోల్డింగ్స్ అనేవి ఒకేలాగా అయితే ఉంటాయి. మనం శారీకి పళ్ళు పెట్టుకుంటాం కదా ఫోల్డింగ్స్, అలా అయితే నీట్గా చక్కగా చిన్న చిన్న ఫోల్డింగ్స్ పెట్టుకున్నామంటే ఎక్కువ ఫ్రిల్స్ అయితే వస్తాయి. ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ మొత్తము ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఒక బ్లౌజ్ పీస్ని అయితే కంప్లీట్గా ఫోల్డింగ్స్ అన్నీ పెట్టేసుకొని నీట్గా మనం పళ్ళుని ఐరన్ చేసినట్టుగా ఫ్రిల్స్ని అయితే నీట్గా సెట్ చేసుకొని చివర్లో వచ్చేసి ఒక పిన్ లేదా ఒక క్లిప్ అయితే పెట్టుకోండి. అంటే మనకు ఫోల్డింగ్స్ జారిపోకుండా ఉంటాయి. అలా ఇంకొక దగ్గరికి ఆ క్లిప్ని పెట్టేసి, అంటే మూవ్ అవ్వకుండా పెట్టేసి మిడిల్లో కూడా మంచిగా నీట్గా ఫ్రిల్స్ని సెట్ చేసుకుంటూ మిడిల్లో కూడా ఒక క్లిప్ అయితే పెట్టుకోండి. క్లిప్స్ అవైలబుల్గా లేకపోతే పిన్ కూడా పెట్టుకోవచ్చు మీరు. సేమ్ అలాగే అవే ఫ్రిల్స్ని చివరి వరకు కూడా కంటిన్యూ చేసుకొని చివర్లో కూడా ఇంకొక క్లిప్ అయితే పెట్టేశాను. ఫైనల్గా వచ్చేసి ఇలా అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇలాగే ఇంకొక బ్లౌజ్ పీస్ని కూడా, ఇది పొడవు ఎక్కువగా ఎటువైపు ఉంటుందో అటువైపు నుంచి ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. అంటే ఇది మనకి కొంచెం పొడవు ఎక్కువగా ఉన్న సైడ్ పెట్టుకుంటే ఫ్రిల్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఇలా పెట్టేసుకొని సేమ్ ఇంత ముందు మనం ముందు బ్లౌజ్ పీస్ని ఎలా ఫ్రిల్స్ పెట్టుకున్నామో సేమ్ యాస్టిక్స్గా దీనికి కూడా మూడు క్లిప్స్ పెట్టుకొని మిడిల్లో ఒకటి, ఆ చివర్లో ఈ చివర్లో ఒకటి, త్రీ క్లిప్స్ పెట్టేసుకొని ఫ్రిల్స్ అయితే అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి రెడీగా. రెండు బ్లౌజ్ పీసెస్ రెడీ అయిపోయిన తర్వాత ఇలా మనం ఏ స్టాండ్ మీద అయితే అమ్మవారిని డెకరేట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ స్టాండ్ మీద అయితే ఇలా నేనైతే సెట్ చేసుకుంటున్నాను. నా దగ్గర పెద్ద సైజ్ బిందె అవైలబుల్గా లేదు కాబట్టి ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పెద్ద సైజు బిందె అనేది అవైలబుల్గా ఉంటే డైరెక్ట్ దానికే మీరు సెట్ చేసుకోవచ్చండి. ఇట్లా ఒక కలశం మీద ఇంకొక కలశం పెట్టుకున్నట్టయితే మనకి అది మూవ్ అవ్వకుండా ఉండడానికి డబల్ టేప్ ఉంటుంది కదా, అది పెట్టేసి అలా పెట్టేసామంటే అది మూవ్ అవ్వకుండా ఉంటుంది పైన కలశం వచ్చేసి. ఇలాగా ఫస్ట్ మీరు పొడవుగా ఎక్కువగా ఏది ఉంటుందో అది తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే పెట్టేసుకోవాలి.
ఈ బ్లౌజ్ పీస్ని రెండు చివర్లు ఇలా మిడిల్లో కలుపుతూ ఒక పిన్ అన్న పెట్టుకోండి, లేదు పిన్ జారిపోతుంది అనుకుంటే అక్కడ డబల్ టెప్ పెట్టేసి అక్కడ అతికించేసుకున్నా కానీ నిలబడుతుంది. అక్కడ పిన్ పెట్టేసుకున్న తర్వాత కింద సైడ్ ఉన్న క్లిప్స్ రెండు కూడా చివర్లలో క్లిప్స్ పెట్టుకున్నాం కదా మనం ఫ్రిల్స్కి, అవి తీసేసి నీట్గా మనము ఫ్రిల్స్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే మనకి కొంచెం వెడల్పుగా ఫ్రిల్స్ అన్నీ నీట్గా కనిపించేలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు ఇది ఇంకా నీట్గా సెట్ అవ్వలేదు, ఫ్రిల్స్ అనేవి మూవ్ అవుతున్నాయి అటు ఇటుగా అనుకున్నట్టయితే మిడిల్లో ఒక థ్రెడ్ పెట్టేసి మీరు ఇప్పుడే ముడి వేసుకోవచ్చండి. నేనైతే అలా వేయట్లేదు, మీరు అలా కూడా వేసుకున్నా సరే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ పీస్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం దుపట్టా వేసుకుంటాం కదా అలాగా వేసేసి ఇక్కడ మిడిల్లో వచ్చేసి ఇలా ఫోల్డింగ్ వేసేసి నీట్గా మనకి ఫ్రిల్స్ కొంచెం బయటికి ఇలా కనిపించేలా అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ నేను థ్రెడ్ అయితే చుట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనము అమ్మవారికి నగలు వడ్డానం ఎలా అలంకరించుకుంటామో అలాగా అలంకరించుకోవడమే అండి. అంతే అండి, సింపుల్గా ఒక టైప్ ఆఫ్ శారీ డ్రాపింగ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇవే టూ బ్లౌజ్ పీసెస్తో ఇంకొక మోడల్ కూడా చూపిస్తానండి. ఈ మెథడ్లో వచ్చేసి మనము ఫస్ట్ మెథడ్లో ఫస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ని అయితే వేసాం కదా, సేమ్ యాజ్టీజ్గా అలాగే వేసేయాలి. కానీ నేను రిమూవ్ కూడా చేయలేదు, సేమ్ యాజ్టీజ్ అలాగనే పెట్టేశాను. అందుకే మీకు చెప్తున్నాను, ఫస్ట్ మెథడ్లో ఎలా చూపించానో అలాగే వేసేసుకొని మిడిల్లో అయితే ఒక థ్రెడ్ అయితే కట్టేసుకోవాలి. థ్రెడ్ కట్టినప్పుడు కింద మనకి ఫ్రిల్స్ అనేవి కరెక్ట్గా ఉండవు కదా, అందుకనే నీట్గా అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ అన్నీ మనకి చక్కగా కింద వైపు శారీ అలా కనిపించేలాగా అయితే అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ తీసుకొని మనం హాఫ్ శారీని ఎలా చుట్టుకుంటామో సేమ్ యాజ్టీజ్గా అలాగే పళ్ళు వేసేసి ఇటువైపు సైడ్లో వచ్చేసి మనం తీసుకొని ఇక్కడ మనం ముడి వేసాం కదా థ్రెడ్ ఒకటి, అక్కడ దోపుకోవాలి. కాకపోతే ముందల పళ్ళు దగ్గర ఒకసారి నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పిన్ అయితే పెట్టాలండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ ప్లేస్లో వచ్చేసి పిన్ అనేది బయటికి కనిపించకుండా నీట్గా హాఫ్ శారీ మనం చుట్టుకున్నట్టుగా చుట్టేసి ఇక్కడ వచ్చేసి మనం వడ్డానం పెట్టేసామంటే మనకి హాఫ్ శారీ మోడల్ లాగా శారీ డ్రాపింగ్ అయిపోతుందండి అమ్మవారికి. అంతే అండి, ఈ మోడల్ శారీ డ్రాపింగ్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనము అలంకరణ చేసుకోవాలి అమ్మవారికి. అంటే మనము నగలు వేస్తాం కదా, అలాగా వేసేసి అమ్మవారి రూపు పెట్టేసి సైడ్లో వచ్చేసి మీ దగ్గర ఒకవేళ హస్తము పాదాలు ఉంటే అవి కూడా అరేంజ్ చేసుకోండి, లేదనుకుంటే బ్యాంగిల్స్ వేసేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా అయితే ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అయితే వస్తాయి. పక్కనున్న గంట సింబల్ని అయితే నొక్కండి.